చండాలంగా ఉంది ఇది. నేను డిస్ట్రిక్ట్ స్టాప్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషాని. సితమా బజార్ గోల్ మస్జిద్ దగ్గర ఇక్కడ డ్రైనేజ్లన్నీ పలిగిపోయినాయి. మున్సిపల్ కమిషనర్ గారు 2 రోజుల నుంచి ఏమీ పట్టించుకోలేదు. స్వయంగా నేనే వచ్చాను. నేను డిస్ట్రిక్ట్ స్టాఫ్ రిపోర్టర్ని మహమ్మద్ చాంద్ పాషాని స్పాట్ మీద ఉన్నాను. ఇక్కడ రండి, ఇక్కడ చూడండి, నానా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఆల్రెడీగా మున్సిపాలిటీ వాళ్ళు, జిహెచ్ఎంసీ వాళ్ళు చేసే పనులు ఇక్కడ ట్రాఫిక్ వాళ్ళు చేస్తున్నారు. ఎస్ఐ గారు, సిఐ గారు, ఏఎస్ఐ గారు ఇక్కడ ట్రాఫిక్ వాళ్ళు చేస్తున్నారు. ఎందుకు జిహెచ్ఎంసీ వాళ్ళు ఏం చేస్తున్నారు? నేను అడుగుతున్నాను, దీనికి ఆన్సర్ ఇవ్వండి మున్సిపల్ కమిషనర్ గారు. ఇక్కడ చూడండి, గోల్ మస్జిద్ దగ్గర, ఇది గోల్ మస్జిద్ కనిపిస్తుందా మీకు? ఇక్కడ ఎదురుగా చూడండి, ఎంత డ్రైనేజ్లు పలిగిపోయినాయి, మొత్తం గలీజ్ నీళ్ళు రోడ్డు మీదకి వెళ్ళిపోయినాయి. ఇక్కడ నుంచి గోల్ మస్జిద్ దగ్గర నుంచి మొజంజా మార్కెట్ కూడా వెళ్తుంది. ఇక్కడ మధ్యలో నుంచి గోల్ మస్జిద్ దగ్గర నుంచి బేగం బజార్ వెళ్తుంది. ఇక్కడ మధ్యలో నుంచి మనకు అఫ్జల్గంజ్ కూడా వెళ్తుందండి. ఈ నడి రోడ్డు మీద ఇది మధ్యలో జరిగింది. మొత్తం డ్రైనేజ్ మొత్తం పలిగిపోయినాయి. మహా చండాలంగా నీళ్లు గలీజ్ రోడ్డు మీదకి వెళ్తున్నాయి. ఇక్కడ నానా ఇబ్బందులు పడుతున్నారు జనాలని తెలియజేస్తున్నాను. మీరు ఆఫీసులో కూర్చొని ఏం చేస్తున్నారు కమిషనర్ గారు? దీనికి ఆన్సర్ ఇవ్వాలి మీరు. ఇది చూడండి, స్వయంగా నేనే స్పాట్ మీదకి వచ్చాను. ఇగో ఎంత గలీజ్ ఉంది చూడండి. ఇంత ప్రజలకు కూడా ఇబ్బంది జరుగుతుంది. ఇక్కడ రోడ్ జామ్ అయింది. ఇక్కడ ట్రాఫిక్ వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారు. ట్రాఫిక్ వాళ్ళు చెయ్యండి. మరి ట్రాఫిక్ వాళ్ళు ఇసుపటి సిఐ గారు ఉన్నారు ఇక్కడ, ఏఎస్ఐ గారు ఉన్నారు, కానిస్టేబుల్స్ ఉన్నారు. అయినా కానీ మీరు ఎందుకు ఇష్టపడి వెళ్ళిపోయి ఇటు క్లీన్ చేయకుండా మీరు? ये देखो, गोल मस्जिद के पास कितना गंदगी है। म्यूनसिपल कमिश्नर साहब, आपको दिखता नहीं, अंधे है कमिश्नर साहब। यहाँ पे देखो, एक बार आके देखो, ये कितना गंदगी है। यहाँ ट्रैफिक जाम हो रही है। यहाँ ऑलरेडी ट्रैफिक पीएससी है, सीए है, एएसआई है, कांस्टेबल है और लॉ एंड ऑर्डर के भी कांस्टेबल हैं। कोई भी दिलचस्पी नहीं ले रहे। आप क्या कर रहे? तनख्वाह नहीं ले रहे, खाली बोर्ड में तनख्वाह ले रहे आप। हाँ, मैं डिस्ट्रिक्ट स्टाफ रिपोर्टर मोहम्मद चांद पाशा हूँ। आपका नाम क्या है बोलो? ये कौन सा एरिया है?
सितंबर बाजार, गोल मस्जिद।
गोल मस्जिद। ये ड्रेनेज का पानी कब से जा रहा है?
कल से जा रहा है।
कहाँ है, कहाँ है, बताओ जरा।
यहाँ है, देखो सामने।
म्यूनसिपल वाले अभी तक नहीं आए ना?
कोई भी नहीं है।
ठीक है।